ప్రతిభకు పట్టాభిషేకం కరపత్రాల విడుదల. ప్రతి సంవత్సరం లాగే నేటి సంవత్సరంకు సంబంధించి ఉమ్మడి కర్నూలు జిల్లా పరిధిలోని పద్మశాలి కులానికి చెందిన విద్యార్థులను ప్రోత్సహిస్తూ ఒకటో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంన ప్రతిభకు పట్టాభిషేకం కార్యక్రమం నిర్వహిస్తామని పద్మశాలి సంఘం అధ్యక్ష కార్యదర్శులు భీమునిపల్లి వెంకట సుబ్బయ్య, గాజుల శంకర్ తెలిపారు. ఆదివారం భద్రావతి భవనారుషి దేవాలయంలో జరిగిన సమావేశంలో ఇందుకు సంబంధించిన కరపత్రాలు విడుదల చేయడం జరిగింది. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ పదవ తరగతిలో ఐదు వందల నలభై మార్కులు, ఇంటర్లో తొమ్మిది వందల మార్కులు పైబడి సాధించిన వారు దరఖాస్తులు చేసుకోవాలన్నారు. వచ్చిన దరఖాస్తుల్లో మెరిట్ ఆధారంగా ఎంపిక చేసి మొదటి బహుమతిగా పదివేల రూపాయలు, రెండవ బహుమతిగా ఏడు వేల ఐదు వందల రూపాయలు, మూడవ బహుమతిగా ఐదు వేల రూపాయలు, కాన్సోలేషన్ బహుమతిగా రెండు వేల రూపాయలు అందజేస్తామని తెలిపారు. మరిన్ని వివరాలకు ఎం మంగపతి, సెల్ నెంబర్ nine three nine zero four five double eight nine ద్వారా సంప్రదించాలని అన్నారు. పాల్గొనదలిచిన వారు ఈ నెల పదిహేనవ తేదీలోపు మార్కుల జాబితా, కుల ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డు జిరాక్స్ పత్రాలను అందజేయాలని అన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు సాధు సూర్యనారాయణ, చెన్న వెంకటేశ్వర్లు, సుబ్బయ్య, గాజుల ఎర్రయ్య, చెన్న శ్రీను తదితరులు పాల్గొన్నారు.
తరపున ఈ ప్రతిభకు పట్టాభిషేకం అని చెప్పి నాలుగు ఫస్ట్ ఐదు సంవత్సరాలు భీమునిపల్లి వెంకట సుబ్బయ్య గారు అధ్యక్షులుగా ఉన్నారు. మళ్ళీ ఆయన మంచి చూసి మళ్ళీ ఇంకొక ఐదు సంవత్సరాలు వీణకే పట్టం కట్టారు. ఆ తర్వాత ఇప్పుడు నాలుగో సంవత్సరం జరుగుతుంది. ఇలాగే మంచి పనులు చేస్తూ ఉన్నారు నా కర్నూలు జిల్లా పద్మశాలి సంఘం వారు. ఈ కుల బాంధవులంతా అందరికీ సహకరించాలని కోరుతున్నాం.
జై మార్కండేయ, జై జై మార్కండేయ. ఈరోజు కర్నూలు జిల్లా పద్మశాలి సంఘం ఆధ్వర్యం, ఉమ్మడి జిల్లా ఆధ్వర్యంలో ప్రతిభా పురస్కారాలను ఇవ్వడం జరుగుతుంది. గత నాలుగు సంవత్సరాల నుంచి ఈ ప్రతిభా పురస్కారం ఇవ్వడం జరుగుతుంది ఉమ్మడి జిల్లాలో. మరి ఇది నాలుగో సంవత్సరం, నాలుగో వార్షికం. మరి ఈ యొక్క కార్యక్రమానికి మన కుల బాంధవ జిల్లాలో ఉన్న అన్ని సంఘాలు, అందరు పెద్దలందరూ కూడా మాకు ఎప్పుడు కూడా అండగా ఉండి సహాయ సహకారాలు అందిస్తున్నారు. మరి వారి యొక్క సహాయ సహకారాలతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఇంత విజయవంతంగా మనం రెండు జిల్లాల్లో నిర్వహిస్తున్నామంటే చాలా గర్వకారణం. మరి కుల బాంధవులైన విద్యార్థిని విద్యార్థులు ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని నేను కోరుకుంటున్నాను. మరి పదవ తరగతి పిల్లలు ఐదు వందల నలభై మార్కుల పైన వచ్చిన వారందరూ కూడా ఈ యొక్క ప్రతిభా పురస్కారాలు తీసుకోవడానికి అర్హులు. మరి ఇంటర్లో విద్యార్థులు తొమ్మిది వందల మార్కులు పైన వచ్చిన విద్యార్థిని విద్యార్థులు అందరూ కూడా అర్హులు. మరి ఈ విధంగా ఐదు వందల నలభై మార్కులు టెన్త్ క్లాస్ వారికి, ఇంటర్ విద్యార్థులు తొమ్మిది వందల మార్కుల పైన వచ్చిన వారు అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని ఈ యొక్క మనము మే ఇరవై ఐదవ తారీఖు లోపల వారి యొక్క మే మే పదహైదవ తారీఖు లోపల వారు ఈ యొక్క మా పద్మశాలి పద్మశాలి జిల్లా సంఘానికి వారి యొక్క మార్క్ లిస్టు, మరి ఆధార్ కార్డు, వారి యొక్క కుల ధృవీకరణ పత్రము అందజేయాలని కోరుతున్నాము. మరి ఈరోజు ఈ పత్రికల ద్వారా వారికి నెంబర్లు ఇవ్వడం జరుగుతుంది. దేవస్థానం నెంబర్ ఒకటి ఇచ్చాము. దీంట్లో భీమనపల్లి వెంకట సుబ్బయ్య ఒకటి, ఉద్దేటి రామయ్య ఒకటి, మూడు నెంబర్లు ఉన్నాయి. ఈ మూడు నెంబర్ల కూడా వారి యొక్క ఈ పత్రాలను మాకు అందజేయాలని కోరుతున్నాము. కుల ధృవీకరణ పత్రం ఒకవేళ లేట్ అయినా మాకు జూన్ ఒకటో తారీఖు లోపల మాకు అందజేసినా పర్వాలేదు, కానీ ఆధారు ఈ యొక్క మార్క్ లిస్టు వెంటనే పంపించాలని నేను కోరుకుంటున్నాను. మరి రెండవది ఏమంటే, ప్రతి కుల బాంధవులైన జిల్లాలో ఉండే సంఘాల అందరు పెద్దలు కూడా ఈ యొక్క సమాచారాన్ని కుల బాంధవులైన పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు తెలియజేసి అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం ఈ కార్యక్రమం చేసే విధంగా ఉండాలని నేను కోరుకుంటున్నాను. మరి అందరూ కూడా ఆహ్వానితులే మన కుల బాంధవులైన పిల్లలు కాబట్టి అందరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకుని కోరుకుంటున్నాను. జై మార్కండేయ, జై జై మార్కండేయ. ఇప్పుడు ఐదు వందల నలభై మార్కుల పైన మరి మొదటి బహుమతి పదివేల రూపాయలు, రెండవ బహుమతి ఏడు వేల ఐదు వందల రూపాయలు, మూడవ బహుమతి ఐదు వేల రూపాయలు, మరి కన్సల్టెంట్ బహుమతులు రెండు వేల రూపాయలు, మరి ప్రశంసా పత్రము వీరికి ఇవ్వడం జరుగుతుంది. మరి కూడా మెమోంటో కూడా అందరికీ అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని మనసారా కోరుకుంటున్నాను. జై.
News టీవీని తక్షణమే సబ్స్క్రైబ్ చేసుకోండి. నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ప్రతి ఒక్క కుటుంబానికి ఉచిత కరటనలు వచ్చే విధంగా మీకోసం మీ ముందుకు వివిడి న్యూస్ టీవీని ఏపీ ఫైబర్ నందు తొంభై తొమ్మిదవ ఛానల్ మరియు యూట్యూబ్ నందు వీక్షించెదరు.